సోషల్ మీడియాలో కాలనాగులు. influencer అంటే ఎవరు? ఎవడు పడితే వాడు నోటికి అడ్డు అదుపు లేకుండా ఏది పడితే అది వాగటం, దిక్కుమాలిన యాప్లను, ఉత్పత్తులను ప్రమోట్ చేయటం, తమ ఫాలోవర్లను ప్రమాదంలో పడేయటం. ఇక ఆడవాళ్ళైతే అదనపు ఆకర్షణ ఎలాగూ ఉంటుంది. ఇవి ఆ సోకాల్డ్ social media ఇన్ఫ్లుయెన్సర్లు చేసే పనులు. ఎవడీ హర్షసాయి? ఎవడీ టేస్టీ తేజ? ఎవడీ శేఖర్ బాషా? ఎవరీ సుప్రీత? సగటు పౌరుడికి తెలియని పేర్లివి. కానీ యూట్యూబ్ అనే వీడియో ప్లాట్ఫామ్లో చాలా ప్రసిద్ధి చెందినవారు. ఏ చెత్తనైనా వాగగలిగే సామర్థ్యం ఉన్నవారు. దానికి ఎటువంటి హద్దు పద్దు ఉండదు. వావి వరసలు ఉండవు. మొన్నొకడెవడో తల్లిదండ్రుల ఏకాంత జీవితాన్ని చూడండి అని పిల్లలకు నేర్పాడు. ఇక బెట్టింగ్ యాప్ల సంగతి సరే సరి. మొన్న ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఐపీఎస్ చెప్పేదాకా ఈ బెట్టింగ్ యాప్ల బాధితుల గురించి, వాటిని తమ యూట్యూబ్ ఛానళ్లలో ప్రమోట్ చేస్తున్న దరిద్రుల గురించి తెలియదు. పైన చెప్పిన పేర్ల ఓనర్లు వీళ్ళే. ఒకరనేమిటి, ప్రతి వాడు ఓ ఛానల్ ఓపెన్ చేయటం, వాడి కసి, సైకోయిజం, శాడిజం అంతా అందులో ప్రదర్శించి భావప్రాప్తి పొందటం. దీనికి హీరోయిన్లు, సైడ్ క్యారెక్టర్లు, యాంకర్లు, నకిలీ జర్నలిస్టులు ఎవరూ అతీతం కాదు. ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఒక్కొక్క ఆడలేడీస్ వేసే వేషాలు, ఆడే ఆటలు మామూలుగా ఉండవు. వాటిని చూస్తూ చొంగ కార్చుకునే మగానుభావులు వారి అనుచరులు, అంటే ఫాలోవర్లన్నమాట. అన్నట్లు కొన్ని సంవత్సరాల క్రితం రాష్ట్రంలో సంచలనం సృష్టించిన పరువు హత్య తాలూకు అమ్మాయి కూడా ఇప్పుడు ఇదే కోవకు చెందుతుంది. నిన్నటిదాకా ఇన్స్టాలో ఉన్న మొగుడి పేరు తీసేసి ఆత్మహత్య చేసుకున్న తండ్రి పెట్టిన పూర్తి పేరును తిరిగి తెచ్చుకుంది. ఇప్పుడు తన విశ్వరూపాన్ని అందరూ ఇన్స్టాలో చూడొచ్చు. రీల్స్ పేరిట రోత పుట్టించే గెంతులతో, సినిమా వారికేం తీసిపోని డ్రెస్సులతో అమ్మాయిలు ఇన్స్టాగ్రామ్లో తమను తాము తృప్తిపరుచుకుంటూ ఇతరులను కూడా తృప్తిపరుస్తున్నారు. కొంతమంది నటీమణులకు సినిమాలు లేకపోయినా సంపాదనకు, దర్జాకు లోటు ఉండటం లేదు. ఒక్కసారి రేఖ దాటారంటే చాలు కదా, వాణితో పనేముంది? ఆ ఘన వారసత్వాన్ని ఎంతో ప్రీతితో తన కూతురికి కూడా పంచగలిగే గొప్ప మాతృమూర్తులు వాళ్ళు. ముఖ్య నేతలు, ముఖ్య అధికారులనే తమ చుట్టూ తిప్పుకునేంత హొయలు వారి సొంతం. ఆ కూతురు కూడా తల్లి కంటే నాలుగాకులు ఎక్కువే చదివింది. సినిమా ఛాన్సులు రాకపోయినా గిరాకీకి మాత్రం లోటు లేదు. betting apps ఉన్నాయి కదా. కన్న బిడ్డల ఎదుటే బట్టలిప్పుకొని స్విమ్మింగ్ పూల్లో వారితోనే ఆటలాడే ఓ సతీ సావిత్రికి లక్షల్లో అనుచరులు. ఏజ్ యాభైకి దగ్గరలో ఉన్న గేజ్ మాత్రం వందకు పైనే ఉంటుంది. ఇన్స్టా నుండి పదహారు లక్షల అనుచరులతో తన సంపాదన ఏడాదికి ఆరు కోట్ల పైనే.
చెప్పుకోవడానికి మాత్రం లిబర్టేరియన్, అంటే స్వేచ్ఛావాది. చూస్తున్నాం కదా స్వేచ్ఛను ఎంత విచ్చలవిడిగా వాడుకుంటుందో. ఇంకో యాంకర్, పక్క రాష్ట్రపు రాజకీయ నేత కూడా ఇదే రొంపిలో ఉంటూ నీతులు వల్లిస్తూ ఉంటుంది. ఆ మధ్య ఓ రంగు సినిమాలో నటించిందని రచ్చలేసింది. అన్నట్లు బిగ్ బాస్లో కూడా పాల్గొన్నట్టుంది. ఇటీవల north zone D C P serious warning కూడా ఇచ్చాడు. betting apps ప్రమోట్ చేసే వారిలో ప్రముఖ తెలుగు నటులు రానా దగ్గుబాటితో పాటు విజయ దేవరకొండ కూడా ఉండటం విషాదం. వీళ్ళకేమైంది? విపరీతమైన సంపాదన, తాతలు తండ్రులు తరతరాలకు కావాల్సినంత సంపాదించి పెట్టారు. ఇంకా మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, ప్రణీత, శ్రీముఖి, రీతు చౌదరి, యాంకర్ శ్యామల, అనన్య నాగల్ల తదితరులపై కూడా కేసు నమోదు చేశారు. ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లలో నీతు అగర్వాల్, విష్ణుప్రియ, వర్షిణి, సిరి హనుమంతు, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృతా చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పద్మావతి, పండు, ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, బండారు సుప్రీత అంటే ప్రముఖ సినీ నటి, సారీ మాజీ నటి సురేఖ వాణి కూతురు తదితరులు కేసుల్లో ఇరుక్కున్నారు. నిజానికి పైన పేరున్న పేర్లేవి కూడా మనకు అస్సలు ఒక్కరు కూడా తెలియకపోవచ్చు దాదాపుగా. ఏమైనా తె- అంతే తెలుసో తెలియకో ప్రమోట్ చేశాం క్షమించండి అని ఓ వీడియో పడేస్తున్నారు. కానీ ఆ బలుపు మాత్రం తగ్గట్లేదు. సుప్రీత తల్లి అదే సురేఖవాణి అయితే సారీ చెప్పాం కదా ఇంకేంటి అని మీడియా మీదకే రంకెలేస్తోంది. బెట్టింగ్ యాప్ల వల్ల జీవితాలను ప్రాణాలను కోల్పోయిన వారి గురించి తెలుసుకుంటే వీరిని ఒక్క క్షణం కూడా క్షమించాలనిపించదు. ఆడ మగ తేడా లేకుండా నడి చౌరస్తాలో ఉరితీయాలని అనిపిస్తుంది. సులభంగా డబ్బు సంపాదించడానికి ఏ పని చేయడానికైనా వెనుకాడరు. వావి వరుసలు, విలువలు, మానవత్వం, శీలం అనే మాటలకు వీరి శరీరంలో చోటు లేదు. అంటే మనసు అనేది లేదు కాబట్టి. ఈ దేశంలో ఇంటర్నెట్ చాలా చవకగా దొరకడం సమాజం పాలిటి శాపంగా మారింది. అదే ఏ పాకిస్తాన్లో లాగా ఒక జీబీకి వెయ్యి రూపాయలు, ఐదు వందలు ఉంటే సగానికి సగం అరాచకాలు తగ్గిపోతాయి. ఐదు వేలకు చైనా ఫోన్, మూడు వందల రూపాయలకు రోజుకు టూ జీబీ చొప్పున నెల రోజుల డాటా ప్యాక్ వస్తుంటే పైత్యానికి ఇక అడ్డే ఉంటుంది. అడ్డమైనవన్నీ చూడటం, నీచమైనవన్నీ చేయటం, చివరికి ఊచలు లెక్క పెట్టడం. ఇలాంటి వారిని రెచ్చగొట్టడానికి ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎలాగో ఉండనే ఉన్నారు. ఇక పొగాకు ఉత్పత్తులు, మద్యం బ్రాండ్లను ప్రమోట్ చేయడంలో సూపర్ స్టార్లు కూడా ఉండటం ఘోరం. అమితాబ్, షారుఖ్, అజయ్ దేవ్గన్, హృతిక్ లాంటి వాళ్ళు సోడా పేరిట మందును, ఇలాయిచీ పేరిట గుట్కాలను అమ్ముతుంటారు. రాజకీయ పార్టీలు కూడా ఈ సామాజిక మాధ్యమాలకు అత్యంత ప్రాధాన్యతనివ్వడం శోచనీయం.
ఎంతమంది దీనివల్ల ప్రభావితమవుతారు అని, ఎన్ని ఓట్లు మారతాయనే శాస్త్రీయమైన విశ్లేషణే లేకుండా విచ్చలవిడిగా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి పార్టీ ఒక social media వింగ్ను అనుబంధంగా ఏర్పాటు చేసుకుని తమను తాము ప్రమోట్ చేసుకుంటూ ఇతర పార్టీలను తిట్టిపోస్తున్నారు. ఎంత బాగా తిడితే, ఎన్ని బూతులు ఎక్కువగా వాడితే వాడు గొప్ప social media వారియర్ కింద లెక్క. ఈ లెక్కన ఎంటెక్ చదువుకున్న వాడికన్నా బూతులు నేర్చుకున్నవాడే బాగా సంపాదిస్తున్నాడు ఇవాళ. ప్రపంచంలో ఎక్కడా లేని ఈ social media పైత్యం భారత్లోనే ఎక్కువ. పుట్టడం ముందుగా విదేశాల్లోనే పుట్టినా వాడకంలో మనల్ని మించిన వారు లేరు. మనిషిగా పుట్టాక కనీసం ఉండాల్సిన మానవత్వం, జాలి, దయ, దానగుణాలు ఇవాల్టి రోజున ఏమైపోయానని బాధగా ఉంది. ఈజీ మనీ అనే జాడ్యంలో పడి మనిషి తన ఉనికినే కోల్పోతున్నాడు. ఈ దేశంలో అత్యధికంగా ఉన్న యువత సరైన దారిలో కాక దుర్మార్గంలో నడుస్తున్నారు. వారిని దేవతోవలోకి మళ్ళించడానికి మందు, మగువ, డ్రగ్స్, డబ్బులు, పబ్బులు, వాటితో పొందే విలాసాల రుచి చూపించి ఒక రకంగా హత్య చేస్తున్నారు. ఇక్కడ ప్రతివాడు హతుడే, ప్రతివాడు హంతకుడే. ఇంతకు ముందోసారి అనుకున్నట్లు ఈ దేశంలో ఎవరికీ దేన్ని సరిగ్గా వాడటం రాదు. ఏదైనా సరే. అందుకే ఇక్కడ ఏదైనా అమ్ముకోవచ్చు. దేశాలకు దేశాలు భారతదేశం మీద పడి దోచుకోవడానికి కారణమూ ఇదే. మన నేతలు దేశానికి గొప్ప గొప్ప సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిచయం చేస్తున్నామని భ్రమపడుతున్నారు కానీ దాన్ని మన వాళ్ళు ఎంత ఘోరంగా దుర్వినియోగం చేస్తున్నారో తెలియట్లేదనుకుంటా పాపం. ముందుగా ఈ social media వికృత పొటలను అరికట్టాలి. ఎవరైనా influencer లిబర్టేరియన్ అని చెప్పుకుంటే నడి రోడ్డు మీద చెప్పుతో కొట్టాలి. వారిని సమాజం నుంచి అన్ని రకాలుగా వెలివేయాలి. బుద్ధి జ్ఞానం ఉన్న ఎవడైనా వారిని తక్షణం అన్ఫాలో చేయాలి. ఏ మాధ్యమానికైనా రెండు వైపులా పదునుంటుంది. మంచికి వాడితే మంచి ఫలితాన్నే ఇస్తుంది. చెడుకు వాడితే ఇప్పుడు అదే అనుభవిస్తున్నాం.